Congress ప్రభుత్వం మరో రెండు గ్యారంటీలను అమలు చేసేందుకు సిద్ధమైంది. గృహజ్యోతి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ గ్యారంటీలను ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిదిన ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి గురువారం నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది పాయింట్ యాభై లక్షల మందికి రాయితీ గ్యాస్ అందించనున్నారు. ఐదు వందల రూపాయలు చెల్లించిన వినియోగదారులకు గ్యాస్ అందించాలని, మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని డీలర్లకు రేవంత్ సర్కార్ స్పష్టం చేసింది. ఐదు వందల రూపాయలకు గ్యాస్ అందించేందుకు రేవంత్ సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిదిన పథకాన్ని అమలు చేయనుంది. ఈ మేరకు గ్యాస్ డీలర్లందరూ సిద్ధంగా ఉండాలని పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆ శాఖ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. తెలంగాణ ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ల అసోసియేషన్ ప్రతినిధులతో సివిల్ సప్లైస్ భవనంలో నిర్వహించిన సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీగా రాష్ట్ర ప్రభుత్వం డీలర్లకు చెల్లించే మొత్తానికి జాతీయ బ్యాంక్ అగ్రిగేటర్గా వ్యవహరించనున్నట్లు తెలిసింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరిలో రేషన్ కార్డు ఉన్నవారి సంఖ్య ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు. ప్రాథమిక అంచనా మేరకు ప్రస్తుతం ముప్పై తొమ్మిది పాయింట్ యాభై లక్షల మందిని సబ్సిడీ గ్యాస్ పథకానికి అర్హులుగా గుర్తించినట్లు సమాచారం. ప్రస్తుతం జరుగుతున్న ఇంటింటి సర్వే పూర్తయ్యాక అర్హుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పథకం అమల్లోకి వచ్చిన రోజు నుంచి అర్హులైన వినియోగదారులకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని పౌర సరఫరాల శాఖ డీలర్లకు స్పష్టం చేసింది. మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందని వివరించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని గ్యాస్ డీలర్లు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలిసింది. అయితే రాయితీ గ్యాస్ చెల్లింపు వల్ల తాము ఆర్థికంగా కొంత ఇబ్బంది పడతామని, రాయితీ సొమ్ములో కొంత మొత్తం అడ్వాన్స్గా ఇస్తే వెసులుబాటు ఉంటుందని కోరారు. డీలర్ల ప్రతిపాదనకు పౌర సరఫరాల శాఖ అంగీకరించింది. ముందుగా కొంత సొమ్ము చెల్లించి మిగిలిన మొత్తం సిలిండర్ల సరఫరా ఆధారంగా చెల్లిస్తామని అధికారులు తెలిపారు. రాయితీ గ్యాస్తో పాటు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి పథకానికి సైతం అదే రోజు ప్రారంభించనున్నారు. ఈ పథకం అమలు కోసం ఇప్పటికే ఇంటింటి సర్వే పూర్తి చేసిన ఇంధన శాఖ సిబ్బంది అర్హుల వివరాలను ప్రభుత్వానికి అందించింది. వచ్చే నెల నుంచే ఈ పథకం అందుబాటులోకి రానుంది. మార్చి నెల బిల్లు జీరో బిల్లులు ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆ మేరకు విద్యుత్ శాఖ సిబ్బంది ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు పథకాలకు తొలుత అర్హులకు అందించి ఆ తర్వాత మిగిలిన వారు దరఖాస్తు చేసుకునేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తప్పులను సవరించుకునేందుకు అవకాశం కల్పించింది. ప్రాథమికంగా గృహజ్యోతి పథకం, రాయితీ గ్యాస్ సిలిండర్ పథకం లబ్ధిదారులకు తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలని ప్రభుత్వం తెలిపింది. ముందుగా రేషన్ కార్డు ఉన్నవారికే ఈ పథకం అమలు చేయనున్నారు.